శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం ఎనభై ఏడో సర్గమునందు శ్రీరాముడు లక్ష్మణునకు ఇలమహారాజు కథను వివరించుట గురించి తెలుపబడినది. మహాతేజస్వియు వాక్చతురుడు అయిన రఘురాముడు లక్ష్మణుడు పలికిన ఆ మాటలను విన్న పిమ్మట అశ్వమేధయాగ వైభవమును నేనును ఎరుగుదును అనుభవంతో నవ్వుచు అతనికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. నరశ్రేష్ఠ లక్ష్మణ, వృత్తాసుర సంహారమును గూర్చియు అశ్వమేధ యాగఫలము గురించియు నీవు చెప్పినదంతయును వాస్తవమే సుమా. సౌమ్య, పూర్వకాలమున కర్దమ ప్రజాపతి యొక్క పుత్రుడు ఇలుడు అనువాడు గలడు. అతడు శుభలక్షణ సంపన్నుడు, బాహ్లిక దేశమునకు ప్రభువు. అతడు మిగుల పేరు ప్రతిష్టలు ఉన్నవాడు. నరశ్రేష్ఠ, మిగుల ధర్మనిరతుడైన ఆ రాజు భూమండలంను పూర్తిగా తన వశంనందు ఉంచుకొనెను. అతడు తన ప్రజలను కన్నబిడ్డల వలె ప్రేమతో పరిపాలించుచుండెను. లక్ష్మణ, మహోదారులైన దేవతలను, మహాసంపన్నులైన దైత్యులను, మహాత్ములైన నాగులను, రాక్షసులను, గంధర్వులను, యక్షులను మిగుల పౌరుషశాలియు మహాత్ముడు అయిన ఆ ఇలునకు ఎంతయో భీతిల్లుచు అతన్ని పూడించు పూజించుచుండిదిరి. అతనికి ముల్లోకములను భయపడుచుండెను. మహాయశస్వి అయిన ఆ బాహ్లిక దేశాధిపతి ఎంతయో ధర్మనిష్ట గలవాడు, మహావీరుడు, మిక్కిలి దానగుణము గలవాడు. మహాబాహువైన ఆ రాజు సేవకులతో, బలములతో, వాహనములతో కూడి హాయిని గొల్పెడి చైత్రమాసమున కనువిందు కావించుచుండెడి అడవి యందు వేటాడసాగెను. ఆ ప్రభువు అరణ్యమునందు వేల కొలది మృగములను చంపెను. పెక్కింటిని హతమార్చినను ఆ ప్రభువునకు తృప్తి లేకుండెను. ఆ మహాత్ముడు వివిధములైన మృగములను వేల కొలదిగా చంపుచు తిన్నగా కుమారస్వామి జన్మించిన ప్రదేశమునకు చేరెను. దేవాది దేవుడు అజేయుడు అయిన పరమశివుడు తన అనుచరులందరితో కూడి ఆ ప్రదేశమున పార్వతీదేవిని మనస్సును రంజింపచేయుచుండెను. వృషభధ్వజుడైన ఆ ఉమాపతి పార్వతీదేవి ప్రీతి కొరకై స్త్రీ రూపమును దాల్చి పర్వతంపై నుండి స్రవించడి సెలయేళ్ల సమీపమున విహరించుచుండెను. ఆ వనప్రదేశమున పురుష లక్షణములు గల మృగములు, పులింగవాచకములైన వృక్షములు స్త్రీల రూపమున మారినవి. అక్కడ గల వస్తువులన్నీను స్త్రీ రూపములనే పొందినవి. ఇంతలో కర్దమ ప్రజాపతి కుమారుడైన ఇలమహారాజు వేల కొలది క్రూర మృగములను వేటాడుచు ఆ ప్రదేశ సమీపమునకు చేరెను.
లక్ష్మణ, అంతటా అతడు ఆ ప్రదేశం నందు గల పెద్ద పులులు, ఇతర మృగములు, పక్షులు మున్నగునవి అన్నీయును స్త్రీ రూపములు పొందియుండుట చూచెను. మరియు తానును తన అనుచరులను స్త్రీలుగా మారియుండుటను గమనించెను. ఆ ఇలుడు తన స్త్రీ రూపమును చూచి మిగుల దుఃఖార్తుడయ్యెను. పరమేశ్వరుని ప్రభావమే ఆ మార్పునకు కారణమని అతడు మిగుల భయపడెను. అనంతరము ఆ రాజు తన సేవకులతో బలవాహనములతో కూడి మహాత్ముడు, నీలకంఠుడు, జటాజూటుడు అయిన పరమశివుని శరణుచొచ్చెను. పిమ్మట వరప్రదుడైన ఆ పరమేశ్వరుడు తన దేవితో కూడి నవ్వుచు కర్దమ ప్రజాపతి సుతుడైన ఇలునితో స్వయంగా ఇట్లు వచించెను. నిష్ఠాగరిష్ఠుడవైన ఇలమహారాజా, మహాబల, లెమ్ము లెమ్ము, పురుషరూపమును తప్ప ఏదేని మరి యొక్క వరమును కోరుకొనుము. అప్పుడు దుఃఖముతో కృంగిపోయి ఉన్నవాడు, శివుని ప్రభావముచే స్త్రీగా మారియున్నవాడు అయిన ఆ ఇలమహారాజు తనకు పురుషాకారమును ప్రసాదించుటకు ఇష్టపడిన శివుని నుండి మరొక వరమును కోర కోరకయుండెను. అత్యంత శోకార్తుడై ఉన్న ఆ మహారాజు పార్వతీదేవిని సర్వాత్మన శరణుచొచ్చి ఆ ఉమామాతకు ప్రణమిల్లి ఇట్లు ప్రార్థించెను. దేవి పరమేశ్వరి, నీవు ముల్లోకములకును తల్లివి. నీ దర్శనము అమోఘమైనది. నీ చల్లని చూపులతో నన్ను అనుగ్రహింపుము. అంతటా పరమశివుని అర్ధాంగి అయిన ఆ దేవి ఆ రాజర్షి యొక్క మనసులోని అభిప్రాయమును గుర్తించి ఆ మహాదేవుని సమక్షముననే అతనితో ఇట్లు శుభవచనములను పలికెను. రాజా, పరమేశ్వరుడు నీకు సగము వరమును ఇచ్చెను. శ్రేష్టమైన నీ వరముల్లో నేను సగమును ఇచ్చెదను. కనుక స్త్రీ పురుష రూపముల్లో నీవు దేనిని కోరుకొనుకొందువో దానిలో సగమును నేను ప్రసాదించెదను, దానిని అనుగ్రహింపుము. దేవి ప్రకటించిన అత్యుత్తమమైన అద్భుతావహమైన వరమును విని ఆ ఇలమహారాజు మిగుల సంతుష్టుడై ఆ దేవికి ఇట్లు విన్నవించెను. భూమండలమున సాటిలేని సౌందర్యవతి అయిన దేవి నా ఎడ ప్రసన్నురాలైనచో నేను ఒక మాసము స్త్రీ రూపమున ఉండునట్లుగాను మరి ఒక మాసము పురుష రూపమున ఉండునట్లుగాను అనుగ్రహించుగాక. అంతటా ప్రసన్న ముఖశోభలతో తేజరిల్లుచున్న ఆ దేవి అతని కోరికను ఎరింగి నీవు కోరుకున్నట్లే అగును అనుచు ఇట్లు మధురముగా పలికెను.
మహారాజా, నీవు ఒక మాసము పురుష రూపమున ఉన్నప్పుడు నీకు స్త్రీ జీవనము గుర్తుకురాదు. ఆ విధముగానే నీవు ఒక నెలపాటు స్త్రీగా ఉన్నప్పుడు నీకు పురుష భావ స్మృతి ఉండదు. ఈ విధముగా కర్దమ ప్రజాపతి యొక్క కుమారుడైన ఆ రాజు ఒక మాసము పాటు పురుషుడుగా ఉండెను. తర్వాత ఒక మాసము త్రిలోక సుందరిగా మారి ఇలా అని పేరుతో వ్యవహరింపబడెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు ఎనభై ఏడో సర్గము సమాప్తం.